ఇది SKM అనేది అమీన్పూర్లో ఉంది. ఆ, అమీన్పూర్ తులసివనం కాలనీ, ఇగ్రిసెట్ కాలనీ. ఆ, ఈ అమీన్పూర్ చాలా పెద్ద కాలనీ కాబట్టి మా స్విమ్మింగ్ పూల్ కూడా పెద్దగానే ఉంది. ఆ, దాంతోపాటు ట్రైనర్స్ ఉన్నారు. ఆ, దాంతోపాటు మనం ఎట్లా అంటే క్లీనింగ్ కాడి నుంచి మాట్లాడుకుంటే స్విమ్మింగ్ పూల్ ఎవ్రీ డే మేము సెక్షన్ అనేది చేస్తాము. వాటర్ కూడా చాలా నీట్గా ఉంటాయి. మీరు కావాలంటే ఒక్కసారి వచ్చి విజిట్ చేసి స్విమ్మింగ్ పూల్లో అడ్మిషన్స్ తీసుకోవచ్చు. ఈ సమ్మర్ క్యాంప్లో ఏంటంటే ఓన్లీ సమ్మర్ క్యాంపే కాదు, నైంటీ పర్సెంట్ మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ప్లాన్ చేసుకుంటే మన పిల్లలు, ఇది ఒలింపిక్ గేమ్ కాబట్టి ఆ, ఒలింపిక్ స్విమ్మింగ్ నుంచి మన తెలంగాణ నుంచి చాలా తక్కువ ఉంటారు. స్విమ్మింగ్ పూల్ అంటేనే చాలామంది భయపడతారు. మనమైతే నైంటీ పర్సెంట్ స్విమ్మింగ్ పూల్లో ట్రైనింగ్ కూడా మంచిగా ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఇస్తాము. దాంతోపాటు లైఫ్ గార్డ్స్ ఉంటారు.
కంటిన్యూ.
సమ్మర్ క్యాంపు కాకుండా మనము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా స్విమ్మింగ్ పూల్ నడుస్తుంది. ఇది ఒలింపిక్ గేము. దాంతోపాటు ట్రైనర్స్ కూడా ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఒక త్రీ నెంబర్స్ ఉన్నారు, మామూలు ట్రైనర్స్ ఒక త్రీ నెంబర్స్ ఉన్నారు, లైఫ్ గార్డ్ ఒక ఫోర్ నెంబర్స్ ఉంటారు. టోటల్గా మా స్టాఫ్ మొత్తము ట్వంటీ వన్ నెంబర్స్ ఉంటారు. దాంతోపాటు మీరు ఎప్పుడైనా విజిట్ చేసి అడ్మిషన్ తీసుకోండి.
రెడీ.
ఆ, పటాన్చెరు కాన్స్టిట్యూన్సీ చాలా పెద్దది. ఆ, తక్కువ ప్రైస్లో best training, best pool, maintenance కూడా చాలా బెస్ట్గా ఉంటుంది. నేను చెప్పడమే కాదు, మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మీరు విజిట్ చేసిన తర్వాత మీకు నచ్చితేనే అడ్మిషన్స్ తీసుకోవచ్చు. మంత్ పాస్ కాకుండా వన్ అవర్ పాస్ కూడా ఉంటుంది, వన్ మంత్ పాస్ ఉంటుంది, త్రీ మంత్స్ ఉంటుంది, వన్ ఇయర్ ఉంటుంది.
సో ఎట్లా ఎండలు ఎక్కువ వస్తుంది, తక్కువ రేట్లో మీ దగ్గర పెట్టినన్నారు, ఎట్లా ఉంది పబ్లిక్ నుంచి మీకు ఎట్లా రెస్పాన్స్ వస్తుంది?
రెస్పాన్స్ అంటే పబ్లిక్ బాగానే ఉంది. ఎందుకంటే ఆ, చుట్టుముట్టు చాలా స్విమ్మింగ్ పూల్స్ ఉన్నా కూడా మా స్విమ్మింగ్ పూల్కి చాలా మంది వచ్చారు. విజిట్ చేసి అడ్మిషన్స్ మాక్సిమం అడ్మిషన్ తీసుకుంటారు. బై ఎందుకు అంటే మనది అవుట్డోర్ పూల్. ఇండోర్ పూల్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు లోపల కొంచెం కంజెస్టెడ్గా ఫీల్ అవుతున్నారు. ఇండోర్ అయితే కొంచెం ఆ, వాళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి అవుట్డోర్లో వచ్చి అడ్మిషన్స్ తీసుకుంటున్నారు.
సో ఓవరాల్ ఎట్లా ఉంది? నెక్స్ట్ ఇంకా డెవలప్మెంట్స్ ఉంటుందా? దీన్ని ఏమైనా ఇంకా డెవలప్ చేస్తారా?
నెక్స్ట్ టైం అంటే ఇది twenty five meters by sixteen meters. మేమైతే ఫిఫ్టీ మీటర్స్ పెడదామని ప్లాన్లో ఉన్నాము.
Twenty five by fifty meters పెడితే డెవలప్మెంట్ ఇంకా చాలా బాగుంటుంది. నేషనల్ స్విమ్ కూడా చేయొచ్చు. అలాగే డెవలప్మెంట్ విషయంలో వస్తే పర్లేదు, కాలనీ కూడా చాలా పెద్ద కాలనీ కాబట్టి పటాన్చెరు నియోజకవర్గం చాలా పెద్దది. అలా అని మేము twenty five meters by fifty meters పెట్టి డెవలప్మెంట్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఇది యూజ్ చేసుకొని ఒక మంచి ఆపర్చునిటీ తీసుకుంటారని ఒక పెద్ద కోచ్గా నేను ఒక ఇది ఆశ ఆశిస్తున్నాను. నేను దాదాపుగా సిక్స్ ఇయర్స్ నుంచి స్కూల్ నడిపిస్తున్నాను. పిల్లలైతే నేను బాగానే ట్రైన్ చేస్తాము. లైఫ్ గార్డ్స్ కూడా బాగానే ఉంటారు. మీ పిల్లలకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా వాటర్ కూడా టైం టు టైం క్లియర్ చేస్తుంటాము. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు త్రీ టైమ్స్ వాటర్ చెకప్ ఉంటుంది. వాటర్ చెక్ చేస్తాము. ఒకవేళ ఆ చెకప్లో చిన్న తేడా ఉన్న మనం వస్తే ఆ బ్యాచ్ మొత్తం ఆపేసి పూల్ క్లోజ్ చేసి నెక్స్ట్ డేకి మేము రన్ చేస్తాం దాన్ని.
చెప్పండి, మీరు ఏం చేస్తారు? మీ పేరేం పేరు? మీరు ఏం చేస్తారు?
నా పేరు ఎస్మద్ అండి. SKM స్విమ్మింగ్ పూల్లో వర్క్ చేస్తాను నేను మాస్టర్ దగ్గర. ఆయన పేరు వచ్చేసి షేక్ ముజాహిద్ గారు. గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ స్విమ్మింగ్ కోచ్లా పనిచేస్తున్నాను, వర్క్ చేస్తున్నాను.
ఎంతవరకు ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు? ఎట్లా ఉంది ఇక్కడ వసతులు ఎట్లా ఉన్నాయి?
నేను ఐదు వందల మంది పైకి ఇచ్చాను ట్రైనింగ్. ఇక్కడ వసతులు బాగుంటాయి. క్లీనింగ్ ప్రతిరోజు డే బై డే క్లీనింగ్ జరుగుతుంది. ఇక్కడ అవుట్డోర్ కూడా, అవుట్డోర్ ఇది చాలా బాగుంటది. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు కూడా, అందరూ యూజ్ చేసుకోవాలి, యూటిలైజ్ చేసుకోవాలి. చాలా చక్కగా ఉంటది స్విమ్మింగ్ పూల్. బడ్జెట్ కూడా చాలా తక్కువ ఉంటది. పేదవాళ్ళు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కూడా చాలా మంచిగా యూజ్ అవుతది. ఇది వచ్చి నేర్చుకోవాలి. చాలా మంచి ట్రైనింగ్ ఇస్తాం, బెస్ట్ ట్రైనింగ్ ఇస్తాం.
ఈ స్విమ్మింగ్ పూల్ ఎక్కడ ఉంటుంది? దీని అడ్రస్ ఏంటి? డీటెయిల్స్ చెప్పండి.
బీరంగూడ తులసివనం కాలనీ దగ్గర ఉంటది. చాలా బాగుంటది. స్విమ్మింగ్ పూల్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగా ట్రైన్ చేస్తారు. చాలా మంచిగా ఉంటది. రావాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ స్విమ్మింగ్ పూల్ గురించి ఏమైనా కావాలనుకుంటే, SKM స్విమ్మింగ్ పూల్ గురించి ఇంకేమైనా కావాలనుకుంటే number nine zero one zero seven five nine seven eight six ఈ నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి మీకు.
నమస్కారం, నా పేరు చందు. నేను SKM స్విమ్మింగ్ పూల్లో ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. చిన్న పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికి నేను ట్రైన్ చేస్తాను. చాలా స్పెషల్ కేర్ తీసుకుంటాను.
ఓకే,
మన దగ్గర ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. అందరూ యూజ్ చేసుకోవాలి. ట్రైనింగ్ ఎవ్వరు టెన్షన్ పడద్దు. ఎంత చిన్న పిల్లలైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే నేను ఖచ్చితంగా ట్రైన్ చేస్తాను.
ఎట్లా ఉంది మీ దగ్గర పిల్లలు ఎట్లా వస్తున్నారు? ఎట్లా మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు?
మేము అందరికీ స్పెషల్ కేర్ తీసుకుంటాము. ప్రతి ఒక్కరికి ఇంతవరకు మన దగ్గర చేసిన పిల్లలకి ప్రతి ఒక్కరికి ట్రైన్ చేసినాము. ఎంత చిన్న వాళ్ళైనా సరే వాళ్ళకి ట్రైన్ చేస్తాము. చుట్టుపక్కల బీరంగూడ కానీ పటాన్చెరు అందరూ మన స్విమ్మింగ్ పూల్ని యూజ్ చేసుకోవాలి. అందరూ రావాలి. ఖాళీ టైంలో ఎండలు కొడుతున్నాయి కదా, చిన్న పిల్లలకు కూడా రిలాక్సేషన్ మైండ్ ఫ్రీ చేసుకోనికి రావాలి, మైండ్ ఫ్రెష్ చేసుకోనికి రావాలి.